స్వామికే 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 స్వామికే. శంకరాయ శంకరాయ మంగళం శంకరీ మనోహరాయ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. అన్నపూర్ణ సదా పూర్ణ శంకర ప్రాణవల్లభే. అయ్యప్ప గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం.
ఆదిమూల మహాగణపతి భగవానే, ఓంకారమూర్తి, ఓంకార జ్యోతి, కమలనేత్ర ప్రియనే, ఓం కర్పూర ప్రపంచ శోభిత ప్రియనే, కరిమల వాసనే.
అయ్యప్ప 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 అయ్యప్ప.
ఉమ్మడి ఆదిలాబాదు నుండి నవంబర్ 10 తారీఖున మొదలైన ఈ పాదయాత్ర నేటితో 260 కిలోమీటర్లు పూర్తి చేసుకున్నది. ఇక్కడి నుండి ఇంకా 33 రోజుల మా ప్రయాణం ఉంటుంది స్వామి. ఆ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలతో అందరము సంతోషంగా బాగున్నాము. ఇకపై నుండి కూడా ఆ అయ్యప్ప మాపై కరుణ చూపెడతారని చెప్పేసి ఇక్కడ నుండి మేము ఇంకో 1200 కిలోమీటర్లు మా పాదయాత్ర కొనసాగుతుంది. ఆ స్వామి దయ మాపై ఎప్పుడు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా స్వామి. స్వామి.